nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరిగింది. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు ర్యాలీగా బయలుదేరి వీధి వీధిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర నినాదాలతో బస్టాండ్ సెంటర్ చేరుకొని మానవహారంగా ఏర్పడి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రమాణం చేశారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు వర్షాకాలంలో వచ్చే వ్యాధులను చాలా వరకు పరిసరాలు శుభ్రంగా ఉంచడం ద్వారా మన దరిదాపులకు రాకుండా చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ ఉప్పల విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ పిల్లలతో పరిసరాలు పరిశుభ్రత గురించి అవగాహన ఏర్పడి స్కూల్ మరియు వారి ఇళ్లను పరిశుభ్రంగా ఉంచుకొని స్వచ్ఛ సోమశిల వైపు అడుగులు వేసి తద్వారా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయమైన స్వచ్ఛాంధ్ర సాధన దిశగా మనమందరం ముందుకు పోవడం మన కర్తవ్యమని తెలిపారు.
కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, జై ఆంధ్రప్రదేశ్. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా విద్యార్థులచే ర్యాలీ నిర్వహించి ప్రజలకు ఈ యొక్క వర్షాకాలంలో వచ్చేటువంటి వివిధ వ్యాధుల గురించి కానీ, ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త వేయడం వల్ల వచ్చేటువంటి జబ్బుల గురించి అయితేనేమి, తర్వాత ప్రతి వీధి వీధిన తిరిగి ప్రతి ఇంటి దగ్గర కూడా నినాదాలు చేయడం జరిగింది. అది ఒకటే మాట ప్రగతి బాట, పారిశుద్ధ్యం ప్రగతికి చిహ్నం అనేటువంటి వివిధ నినాదాలతో ప్రజలకు అవగాహన కల్పించి గ్రామ పెద్దలను, కమ్యూనిటీ సభ్యులను కూడా దీనిలో పాల్గొనేట్లు చేసి సమాజ అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే ఈ పారిశుద్ధ్యం అనేది పెద్ద ఎత్తున మేము పాఠశాల స్థాయిలో విద్యార్థులచే ప్రతి వీధి వీధిన తిప్పడం ద్వారా వారు అవగాహన కల్పించి ప్రజలు కూడా భారీ ఎత్తున వారి స్పందన కూడా తెలియచేసి ఇలాంటి కార్యక్రమం మరెన్నో చేయాలని వాళ్ళు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించాలని విద్యార్థుల ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా సమాజ భాగస్వామ్యంలో పారిశుద్ధ్యం అనేది చాలా అవసరం అని తెలియజేసింది. బస్టాండ్లో మానవాహారం ఏర్పాటు చేసి మానవాహారం ద్వారా ప్రతిజ్ఞ కూడా మనకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ కూడా మనం అక్కడ జరుపుకోవడం జరిగింది.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా పిల్లల చేత గ్రామంలో ర్యాలీ చేయించడం జరిగింది. ఈ వర్షాకాల పరిశుభ్రత గురించి గ్రామంలో అవగాహన కల్పించడం జరిగింది. విద్యార్థులలో ఈ వర్షాభావ పరిస్థితులను ఎదుర్కొని పరిశుభ్రంగా ఎలా ఉండాలో వాళ్ళకి తెలియచేయడం జరిగింది. ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మేమందరము గ్రామంలో తిరిగి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది.